తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం వల్లివేడు పంచాయతీ పరిధిలోని గ్రామ సచివాలయం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే పులివర్తి నాని చిత్రపటాలకు మేళ తాళాలతో పాలాభిషేకం చేసి ఒక పండుగ వాతావరణంలో పెంచిన పెన్షన్ను Chandragiri MLA Pulivarthi Nani, Pakala ZPTC Ranga Padmaja Reddy, MPTO Nagendrababu, tahsildar Sravani, MPTC Vijayasimha Reddy, EO PRT Malathi స్థానిక నాయకుల సమక్షంలో వారి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం సోమవారం చేశారు. అలాగే టీడీపీ నాయకులు బైనపల్లి ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
పెన్షన్ అనేది మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు 35 రూపాయలతో 83వ సంవత్సరంలో ఇచ్చారు. అదే సంవత్సరం మన చంద్రగిరిలో ఉన్నటువంటి చిన్న గుంటికల్ మండలంలో కూడా 2 రూపాయల కిలో బియ్యం కూడా అక్కడ ఇవ్వటం జరిగింది. అది మన చంద్రగిరి నియోజకవర్గంలో జరిగింది కాబట్టి మనకు అదృష్టం కూడా భావిస్తున్నాం. దాని తర్వాత అంచెలంచెలుగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని 2000 రూపాయలు తేవటం జరిగింది. మళ్ళా 3000 రూపాయలు ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 250 రూపాయలు లెక్కన చేసి 3000 చేశారు. కానీ మొన్న ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా గెలిచిన మొదటి నెలే 1వ తారీఖు మీ ఇండ్లకి తెచ్చి పెన్షన్ ఇస్తానని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆ రోజు 3 నెలలు అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలు కలిపి 1000 రూపాయలు కూడా మీకు ఇస్తానని చెప్పారు.